హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
రాజ్ తన ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఎంప్లాయీ శృతి రాజ్ దగ్గరికి వస్తుంది. సార్ డిజైన్ సార్ అని అంటుంది. ఇంకొంచెం ఇంప్రూవైజేషన్ కావాలి, వెళ్ళు అని అంటారు. సార్ కావ్య మేడం ఇంకా రాలేదు అని అంటుంది ఎంప్లాయీ శృతి. తను వస్తేనే పనిచేస్తావా? లేదు కదా, వెళ్ళు వెళ్ళి నీ వర్క్ చేసుకో. వచ్చేవాళ్ళు వస్తారు, వెళ్ళే వాళ్ళు వెళ్తారు, అయినా తన గురించి నీకెందుకు అని అంటాడు రాజ్. సార్ ఎందుకు సార్ అంత కోప్పడతారు, ఏదో మేడంని రోజు వస్తున్నారు కదా అని. సరే సార్ అని ఎంప్లాయీ శృతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అయినా స్వప్న ఈ కళావతిని ఏదో రెడీ చేసి తీసుకువస్తానంది. మట్టి బొమ్మకి ఎన్ని మేకప్లు వేసినా మట్టి బొమ్మే కదా, చచ్చ అలాంటిదేమీ అవ్వదు అని హ్యాపీగా వర్క్ చేసుకుంటూ ఉంటాడు రాజ్. శ్వేత రాజ్కి కాల్ చేస్తుంది. హలో రాజ్ అని అంటుంది. శ్వేత మళ్ళీ వాడు ఇంటికి వచ్చాడా అని అడుగుతారు. లేదు రాజ్, నువ్వు ఆ రోజు వార్నింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ అరవింద్ ఇంటికి రాలేదు అని అంటుంది శ్వేత. మరి ఇంకేంటి శ్వేత, హ్యాపీగా ఉండు అని అంటాడు రాజ్. అది కాదు రాజ్, నీతో కొంచెం అర్జెంటుగా మాట్లాడాలి, ఆ డివోర్స్ పేపర్స్ ఎంత త్వరగా వస్తే అంత మంచిది అని అంటుంది శ్వేత. ఓ అవును కదా, ఓకే నువ్వు ఆఫీస్కి రా, నేను కూడా లాయర్ని పిలిపిస్తాను అని కాల్ కట్ చేస్తాడు రాజ్. ఏంటి ఈ ఎంప్లాయీ శృతి ఇంకా డిజైన్స్ తీసుకురాలేదు అని చెప్పి ఇంకా అలా శృతి దగ్గరికి వెళ్తాడు రాజ్. సార్ ఇదిగోండి సార్ అని చెప్పి ఇంకా పేపర్స్ ఇస్తుంది శృతి. ఇంకా డిజైన్స్ అన్నిటినీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు రాజ్. అప్పుడే ఒక కార్ వచ్చి ఆగుతుంది. ఇంకా రాజ్ అలా కార్ వైపు చూస్తాడు. ఇంకా అలా కార్ నుండి దిగుతూ మోడర్న్ అండ్ న్యూ లుక్లో కావ్య నడుచుకుంటూ వస్తుంది. కావ్యం చూసిన రాజ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. రాజ్ కావ్య అలా రెడీ అయి వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయడు. ఇంకా కావ్య అంత అందంగా కనిపించేసరికి తన చేతిలో ఉన్న పేపర్స్ని కూడా కింద పడేస్తాడు రాజ్. అలా ఇంకా స్టన్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు కావ్యని. పక్కనే ఉన్న శృతి కూడా హ్యాపీగా కావ్య వైపు చూస్తూ ఉంటుంది. కావ్య అలా నడుచుకుంటూ వస్తుంది. మేడం అని అంటుంది శృతి. గుడ్ మార్నింగ్ శృతి అని అంటారు Kavya. Very good morning madam. Madam నిజంగా మీరేనా? ఇంత అందంగా ఎప్పుడు కనిపించరు. ఇన్నాళ్ళు మీ ప్రతిభని ఎక్కడ పెట్టారు మేడం? మీ అందాన్ని ఏ బీరువాలో దాచిపెట్టారు? ఇంత అందంగా ఉన్నారు అని అంటుంది శృతి. శృతి నువ్వు మరీ నన్ను ఎక్కువగా పొగుడుతున్నావు. ఇంతకీ మీ సార్ రియాక్షన్ ఏంటి? అలా గాంధీ వేషం వేసుకొని రోడ్డుపై నిలబడేవారిలా ఉండిపోయారు అని అంటుంది కావ్య.
ఏం లేదు. ఏంటి ఈ అవతారం, ఏదో పక్కన వాళ్ళ మొహం తగిలించుకొని వచ్చినట్టు అని అంటాడు రాజ్. ఓ పక్కన వాళ్ళ మొహం తగిలించుకొని వచ్చినట్టుందా, మీ మొహం అంత చెండాలంగా ఉండదులేండి అని వెళ్ళిపోతుంది కావ్య. ఏంటి ఇప్పుడు నన్ను తిట్టిందా, పోయిందా, ఏయ్ ఎక్కడికి అని చెప్పి రాజ్ కూడా ఇంకా కావ్య వెనకాల వెళ్తాడు. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు. ఎక్కడికంటారేంటండి, మన క్యాబిన్కే అని వెళ్ళి ఇంకా రాజ్ చైర్లో కూర్చుంటుందన్నమాట కావ్య. ఏంటి నా చైర్లో కూర్చున్నావు అని అడుగుతారు. ఏ మీరు నేను ఒకటి కాదా చెప్పండి, మీరు ఏవైతే బోర్డుపై రాశారో అవన్నీ నేను చేసి చూపిస్తున్నాను. మీతో అడ్డగోలుగా వాదించటం లేదు, మీ మాటలకి నేను అడ్డు తగలటం లేదు, మీకు నా మాటలతో చిర్రెత్తనివ్వటం లేదు, ముఖ్యంగా అప్పలమ్మలా రెడీ అవ్వలేదు. చూడండి ఎంత మోడర్న్ లుక్లో వచ్చాను. ఇప్పటికైనా మీరు నన్ను మీ భార్యగా అంగీకరిస్తారా అని అడుగుతుంది కావ్య. చూడు నువ్వు అని అనేలోపు ఇంకా శ్వేత ఆఫీస్కి ఎంటర్ అవుతుంది. శ్వేతని చూస్తాడు రాజ్. సరే నీతో తర్వాత మాట్లాడతాను, నువ్వెళ్ళు అని అంటారు. ఏ ఇక్కడ ఉంటే మీకు ప్రాబ్లం ఏంటి అని అంటుంది కావ్య. చెప్తున్నాను కదా వెళ్ళు అని అంటారు. ఇంకా శ్వేత అప్పుడే రాజ్ క్యాబిన్కి వస్తుంది. రాజ్ అని అంటుంది. కావ్య శ్వేతను చూస్తుంది. ఇప్పుడు ఇస్తాను అని హాయ్ అని అంటుంది. తను రాజ్, తను మీ వైఫ్ కావ్య కదా అని అంటుంది శ్వేత. రాజ్ శ్వేతతో హా అవును తను కావ్యే అని అంటాడు. ఇంకా కావ్య హలో నేనే కావ్య అని అంటుంది. హాయ్, యాక్చువల్లీ మనం కలవడం ఫస్ట్ టైం కదా అని అంటుంది శ్వేత. అవునవును ఇదే లాస్ట్ టైం కూడా అవుతుంది అని అంటుంది కావ్య. అది విన్న రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వాట్ అని అంటుంది శ్వేత. అంటే మీరు రోజు ఇలాగే ఆఫీస్కి వస్తారా, రారు కదా అని అంటుంది కావ్య. ఇంకా శ్వేత ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇంతకీ తనంటే పని చేయడానికి వస్తున్నారు, నేను డిజైనర్ కాబట్టి వస్తున్నాను, మీరిప్పుడు మా వారిని అంత అర్జెంటుగా కలవడానికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది కావ్య. అంటే కొన్ని విషయాల్లో అని చెప్పబోతుంటే శ్వేత నువ్వు ఆగు, ఏయ్ అదంతా నీకెందుకు, మాకు మాకు చాలా ఉంటాయి, నువ్వు కాసేపు బయటకు వెళ్ళు అని అంటారు. ఏ నేనెందుకు బయటకు వెళ్ళాలి అని అంటుంది కావ్య. చెప్తున్నాను కదా నా పరువు తీయద్దు, బయటికి వెళ్ళు, తను కొన్ని పర్సనల్ విషయాలు నాతో మాట్లాడాలి, అర్థమవుతుందా, వెళ్ళు బయటికి అని అంటాడు రాజ్. సరే వెళ్తా, అన్ని విషయాలు తేల్చుకొనే వెళ్తా అని వెళ్ళిపోతుంది కావ్య రాజ్ క్యాబిన్ నుంచి బయటికి. శ్వేత రాజ్తో, రాజ్ కావ్య మాటల్లో ఏదో బాధ కనబడుతుంది, కావ్య ఎందుకో మనల్ని తప్పుగా అర్థం చేసుకుంటుందని నాకు అనిపిస్తుంది అని అంటుంది శ్వేత.
అలా అనుకోవాలనే నేను చూస్తున్నాను అని అంటాడు రాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. వాట్ అని అంటుంది. అవును, నాకు కావ్య అంటే ఇష్టం లేదు, తనపై నాకు మనసులో ప్రేమ లేదు, అందుకే తనతో విడిపోవాలి అనుకుంటున్నాను. తనని ఎంతలా దూరం పెట్టినా, ఎంతలా తన్ని చీకొట్టినా తను మాత్రం నన్ను వదిలి వెళ్ళటం లేదు. ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరి దగ్గర మార్కులు కొట్టేస్తుంది. అందుకే ఇలా నీతో క్లోజ్గా ఉంటేనైనా తను నన్ను వదిలేస్తుందని నేను అనుకుంటున్నాను అని అంటాడు రాజ్. షటప్! ఏం మాట్లాడుతున్నావు రాజ్? మనది కేవలం స్నేహం మాత్రమే, మన మధ్య ఏమీ లేదని, స్నేహం మాత్రమే ఉందని నేను ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి కావ్యతో చెప్తాను అని బయలుదేరుతుంది శ్వేత. శ్వేత చేయి పట్టుకుంటాడు రాజ్. శ్వేత ఆగు, నేను చెప్పేది ఒక్కసారి విను. నీకు నా పరిస్థితి అర్థం కావటం లేదు. నాకు ఆ కళావతి అంటే ఇష్టం లేదు. తన మెడలో నేను నచ్చి తాళి కట్టలేదు. బాధ్యత వల్ల, కుటుంబం పరువు గౌరవం వల్ల ఆలోచించి కట్టాను అంతే. తను ఎప్పుడు నేను భార్యగా చూడలేదు. తనంటే నాకు కొంచెం కూడా ఇష్టం లేదు. అందుకే తను నన్ను అసహించుకొని వెళ్ళిపోవాలి. తనే నన్ను దూరం పెట్టాలి. అలా పెట్టాలంటే ఇప్పుడు నువ్వు ఒక్కదాని తప్ప నాకు ఎలాంటి ఆప్షన్ లేదు. ప్లీజ్ శ్వేత, నా మాట విను. నువ్వు నా ఫ్రెండ్వి కదా, నాకు ఒక హెల్ప్ చేయి. మనం క్లోజ్గా ఉన్నట్టు కొద్ది కొద్ది రోజులు నటిద్దామంతే. తర్వాత కావ్య ఖచ్చితంగా నన్ను వదిలి వెళ్ళిపోతుంది. నేను హ్యాపీగా ఉంటాను. ప్లీజ్ శ్వేత అని అంటాడు రాజ్. శ్వేత అలా ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. శ్వేత, నువ్వు కొంచెం కోఆపరేట్ చేస్తే చాలు అని అంటాడు రాజ్. సరే రాజ్, తప్పకుండా నాకు నువ్వు హ్యాపీగా ఉండడం కావాలి అని అంటుంది Shweta. Thank you Shweta, thank you so much అని ఇంకా క్యాబిన్ నుంచి ఇద్దరు బయటికి వస్తారు. శ్వేత, నేను చెప్పాను కదా, ఖచ్చితంగా మనం అనుకున్నదే జరుగుతుంది, ఓకేనా అని అంటాడు రాజ్. ఓకే రాజ్, నువ్వు జాగ్రత్తగా ఉండు, వెళ్ళొస్తాను కావ్య, వెళ్ళొస్తాను అని శ్వేత వెళ్ళిపోతుంది. ఏంటి నన్ను బయటికి పంపించి మరీ రహస్య సమావేశాలు జరిపారు అని అంటుంది కావ్య. రహస్య సమావేశాలు లేవు, భేటీలు లేవు, అయినా అవన్నీ నీకెందుకు? నా బాధ నాది, తన బాధ తనది, నీ బాధ నీది అని అంటాడు రాజ్. అవునవును, ఎవరి బాధ ఎవరు పట్టించుకుంటున్నారని అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. అపర్ణ కావ్య కోసం డిజైన్ చేయించిన ఆర్నమెంట్స్ అన్నీ ఇంటికి వస్తాయి. వాటిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అపర్ణదేవి. అదంతా చూసిన ధాన్యలక్ష్మి జెలస్గా ఫీల్ అయ్యి, ఏవండి ఏవండి నేను డిజైన్కి ఇచ్చిన నగలెక్కడా అని అంటుంది. వస్తున్నాయి ధాన్యం అని ఇంకా ఆ నగల్ని కూడా తెప్పిస్తారు ప్రకాష్. ఇంకా అలా ఆ నగల్ని చూస్తూ, ఆహా ఇవి అనామికకి బాగా సెట్ అవుతాయి అని అనామిక దగ్గరికి వెళ్తుంది ధాన్యలక్ష్మి.
ఇది ఇలా ఉండగా శ్వేత చాలా హ్యాపీగా ఇంకా బుక్ చదువుతూ ఉంటుంది. అప్పుడే శ్వేత దగ్గరికి తన హస్బెండ్ అరవింద్ వస్తాడు. వచ్చావా? నీకోసమే వెయిట్ చేస్తున్నాను. మనం అనుకుంటున్నట్టు మన ప్లాన్ సక్సెస్ అవుతుంది అని అంటుంది శ్వేత. ఇంకా అరవింద్, అవునా, ఎలా సక్సెస్ అవుతుంది? నాకంతా తెలుసు. రాజ్తో నువ్వు కావ్య గురించి అంత మంచిగా మాట్లాడుతున్నావు అని అంటాడు అరవింద్. చూడు, రాజ్ దగ్గర కోట్ల ఆస్తి ఉంది. రాజ్ తలుచుకుంటే ఎన్ని డబ్బులైనా సంపాదించగలడు. నేను రాజ్ని ప్రేమిస్తున్నాను, కానీ రాజ్ నన్ను ఎప్పుడూ ప్రేమించలేదు. ఇప్పుడు కూడా నన్ను ప్రేమించట్లేదు. కేవలం తన భార్యని వదిలించుకోవడానికి నన్ను వాడుకుంటున్నాడు. అలాంటిది రాజ్ని మనం వాడుకుంటే తప్పేంటి? వీళ్ళతో మంచితనంగానే నటించాలి. కావ్యతో ఇటువైపు మంచితనం పోకుండా ఉండాలి, ఇటువైపు రాజ్తో కూడా మంచితనం పోకుండా ఉండాలి. అందరితో మంచిగానే ఉంటూ రాజ్ని బుట్టలో పడేయాలి. రాజ్ దగ్గర డబ్బులు తీసుకొని జంప్ అయిపోదాం, సరేనా అని అంటుంది శ్వేత. సరే, అతన్ని నీతో క్లోజ్గా ఉంటానన్నప్పుడు మనకేంటి, డబ్బే కదా ముఖ్యం అని ఇంకా అరవింద్ శ్వేత ఇద్దరు హ్యాపీగా ఉంటారు. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య ఆఫీస్ నుంచి ఇంటికి రీచ్ అవుతారు. అపర్ణ కావ్యతో, అమ్మ కావ్య, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నీకోసం నేను కొన్ని తీసుకువచ్చాను అని అంటారు. ఏంటత్తయ్య అవి అని అడుగుతుంది. ముందు నువ్వు వెళ్ళిరామ్మా అని అంటారు. ఇంకా కావ్య వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తుంది. ఇంకా కావ్య అలా అపర్ణ దగ్గరికి వస్తుంది. ఏంటత్తయ్య గారు అని అడుగుతుంది. చూడు, ఈ నగలన్నీ నీకే, నీకోసం స్పెషల్గా డిజైన్ చేయించాను, తీసుకో అని అంటారు. అత్తయ్య, ఇప్పుడు నాకు ఇంత కాస్ట్లీ నగలు అని అంటుంది కావ్య. ఏ నగలు నచ్చలేదా అని అంటుంది అపర్ణ. అలా కాదత్తయ్య, కానీ నాకు ఇంత ఖరీదైన నగలు బట్టలు వేసుకోవడం నాకెందుకో ఆర్టిఫిషియల్గా అనిపిస్తుంది. నేను పేదరికంలో పుట్టాను, పేదరికంలోనే పెరిగాను. కానీ ఎప్పుడూ కోటీశ్వర్లా నవ్వాలని, విలాసాల్లో ఊగి తూగాలని ఎప్పుడూ కోరుకోలేదు. మీకు, మా ఆయనకి, ఈ కుటుంబానికి ఏం కావాలంటే అది ఇస్తూ, కోరుకున్నది చేస్తూ హ్యాపీగా ఉండాలనే నేను కోరుకున్నాను. ఈ నగలన్నీ నాకు వద్దత్తయ్యా, ప్లీజ్ ఏమీ అనుకోవద్దు అని అంటుంది కావ్య. ధాన్యలక్ష్మి అదంతా ఇంకా చూస్తూ ఉంటుంది. అప్పుడే అనామిక కూడా ఇంకా హాల్లోకి వస్తుంది. అనామిక, రామ్మ కూర్చో, చూడు నీకోసం ఈ అత్తయ్య ఏం నగలు తీసుకొచ్చిందో అని నగలని చూపిస్తుంది. ఇంకా అనామిక నగలు చూసి, వావ్ ఆంటీ, ఇవన్నీ ఎంతో బాగున్నాయి, కానీ కొంచెం అని అంటుంది అనామిక. ఏమైంది అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఏం లేదాంటీ, ఇవన్నీ కాస్త ఓల్డ్ మోడల్లా అనిపిస్తున్నాయి. ఇదిగోండి, వీటిలో డైమండ్స్ కూడా ఎక్కువ ఇన్సర్ట్ చేయలేదు. డైమండ్స్ ఎంత ఎక్కువ ఉంటే అంత కలకల్లాడతాం కదా ఆంటీ. కొంచెం నాకెందుకో ఇవి నచ్చలేదా ఆంటీ అని అంటుంది అనామిక. ధాన్యలక్ష్మి కొంచెం ఫీల్ అవుతుంది. ఇంకా అలా తలదించుకుంటుంది. ఓకే ఆంటీ, ఈసారి డిజైన్స్ నేనే చెప్తాను, మీరు ఆర్డర్ ఇవ్వండి సరేనా? నాకైతే ఇవి నచ్చలేదు అని వెళ్ళిపోతుంది అనామిక. ఇంకా అపర్ణ, చూసావా ధాన్యలక్ష్మి, నీ కోడలికి నా కోడలికి ఉన్న తేడా? నా కోడలు పేదరికంలో పుట్టింది, పేదరికంలో పెరిగింది, కానీ ఇంత ఖరీదైన నగలని కూడా తను తునప్రాయంగా వదులుకుంది. అదే నీ కోడలు నార్మల్గా పుట్టి పెరిగింది, ఉన్న వాళ్ళింట్లోనే పెరిగింది, కానీ ఈ నగలని తోసేసింది. అది నీ కోడలికి నా కోడలికి ఉన్న తేడా అని అంటుంది అపర్ణ. ఇంకా నగల్ని పక్కకి తోసేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. నన్ను నన్ను ఇంతలా అవమానిస్తుందా ఆ అనామిక అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా అప్పు అయితే ఇంకా పాపని కాపాడుతుంది. అలా ఇంకా కాపాడి ఆ రౌడీలని పోలీసులకి అప్పచెప్తుంది. పోలీస్ అప్పుని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా అప్పు వెళ్ళిపోబోతుంటే అమ్మా అప్పు అని పిలుస్తారు. ఏంది సార్ అని అంటుంది. చూడమ్మా, నువ్వు ఇంత తక్కువ టైంలో ఇంత తెలివిగా ఒక కిడ్నాప్ కేసుని సాల్వ్ చేశావు, పాప ప్రాణాలని కాపాడావు. అలాంటిది నువ్వు మా డిపార్ట్మెంట్లో ఉంటే మేము ఎంతో ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాం అని అంటారు. సార్ ఏమంటున్నారు మీరు అని అంటారు. అవునమ్మా, ఇంతకీ నువ్వు ఏం చదువుతున్నావు అని అడుగుతారు. నేను డిగ్రీ చేస్తున్నాను సార్ అని అంటారు. ఓకే మంచిది, నువ్వు డిగ్రీతో పాటు పోలీస్ ఎగ్జామ్స్కి కూడా ప్రిపేర్ అవ్వు, అర్థమవుతుందా అని అంటారు. సార్ అని అంటుంది. ఎస్, ఫిజికల్ ఎగ్జామ్స్ టెస్ట్ ఉంటుంది, నువ్వు వాటిలో మార్క్స్ తెచ్చుకుంటే చాలు, మిగతాదంతా నేను చూసుకుంటాను. నువ్వు కాప్గా కూడా ఈరోజు పనికి వస్తావు, కానీ నీకు ఒక మంచి ఉద్యోగం రావాలి, నువ్వు మంచిగా ఉండాలి అంటే నీకు నీ బ్రెయిన్కి నీ తెలివితేటలకి నువ్వు పోలీస్ అవడమే కరెక్ట్ అమ్మా. ఇంకేం ఆలోచిస్తున్నావు? వెంటనే ఈ విషయాన్ని మీ ఇంట్లో వాళ్ళకి చెప్పు, నీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా నేనిస్తాను, ఓకేనా అని చెప్తారు ఎస్ఐ. ఇంకా ఆలోచనలో పడుతుంది అప్పు. ఇంటికి రీచ్ అవుతుంది. ఏంటే ఇంత టైం అయింది, ఇంకా నువ్వు ఇంటికి రాలేదేంటా అని ఎదురు చూస్తున్నాను అని అంటుంది. ఆ ఇంకా కనకమైతే అమ్మా ఒక విషయం జరిగింది అని జరిగిందంతా చెప్తుంది. ఇంకా కనకం, కృష్ణమూర్తి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నా కూతురు ఒక పాప ప్రాణాన్ని కాపాడింది, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు కృష్ణమూర్తి. నాన్న, ఆ పోలీస్ వెళ్తూ వెళ్తూ నన్ను ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయమని చెప్పారు, నేను మిగతాదంతా చూసుకుంటాను, నువ్వు పోలీస్ అవ్వడానికి అప్లై చేయమని చెప్పారు అని అంటారు. ఇంకా కనకం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
దేవుడి దయ వల్ల మనల్ని అదృష్టం వెతుక్కుంటూ వచ్చిందే. పోలీస్ అవడం అంటే మాటలా? నువ్వు ఖచ్చితంగా అప్లై చేయప్పు అని అంటారు కనకం. అవునమ్మా, దేవుడు ఇన్నాళ్ళకు మనల్ని కనికరించారు. నువ్వు ఎవరిపై ఆధారపడకుండా నీ కాళ్ళపై నువ్వు నిలబడే ఉద్యోగాన్ని నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. పర్లేదమ్మా, ధైర్యంగా అప్లై చేయి అని అంటారు కృష్ణమూర్తి. హ్యాపీగా ఫీల్ అవుతుంది అప్పు కూడా. ఇది ఇలా ఉండగా శ్వేత అరవింద్ అయితే ఒక ప్లాన్ వేసుకుంటారు. అర్థమైంది కదా, రేపు మార్నింగ్కి మార్నింగ్ ఇవన్నీ ఈ ఫొటోస్ అన్నీ సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలి అని అంటారు. ఇంకా అలా మొత్తం ప్లాన్ చేస్తుందన్నమాట శ్వేత. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అపర్ణ, ధాన్యలక్ష్మి వీళ్ళందరూ హాల్లో కూర్చుంటారు. ఇంకా టీవీ ఆన్ చేస్తారు. టీవీ ఆన్ చేసేసరికి రాజ్ వేరే అమ్మాయితో క్లోజ్గా ఉంటున్నాడా? Raj Swaraj group of industries chairman అయిన రాజ్ గారికి రీసెంట్గా పెళ్ళైందన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ తను వేరే అమ్మాయితో ఇంత క్లోజ్గా కనబడుతున్నాడంటే మనకి తెలియని విషయాలు చాలా జరుగుతున్నాయా? తను మొదటిగా పెళ్లి చేసుకున్న కావ్యని విడాకులు ఇచ్చేశాడా, వదిలించుకోవాలనుకుంటున్నాడా అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. ఇంకా అది చూసిన అపర్ణ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. రాజ్ అప్పుడే ఇంకా రెడీ అయి కిందకి వస్తాడు. కావ్య కూడా అలా కిందకి వస్తుంది. ఇంకా అదంతా చూసిన రాజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రాజ్ దగ్గరికి అపర్ణాదేవి వస్తుంది. రాజ్, ఏం జరుగుతుంది, ఏంటిదంతా అని అంటారు అపర్ణ. మమ్మీ తను తను అని అంటారు. తను శ్వేత కదా, కాలేజ్లో నీ క్లాస్మేటే కదా, అయినా అన్నేళ్ల తర్వాత మళ్ళీ తనెందుకు నీ జీవితంలోకి వచ్చింది? నువ్వు తాళి కట్టిన భార్య కావ్య ఉండగా తనతో ఇంత క్లోజ్గా నువ్వు ఎందుకున్నావు అని అడుగుతారు. ఇంకా అపర్ణాదేవి నిలదీస్తుందనమాట రాజ్ని. చెప్పు రాజ్, అడుగుతుంటే సమాధానం చెప్పవే అని అంటుంది ఇందిరాదేవి. రుద్రాని హా మొత్తం బయటపడిపోయాక ఏం సమాధానం చెప్తాడు? అయినా నీకంటే నా కొడుకే బెటర్. పెళ్లికి ముందు ఎంతోమంది అమ్మాయిల దగ్గరికి వెళ్ళాడు, కానీ పెళ్ళయ్యాక కేవలం స్వప్నతోనే ఉంటున్నాడు. రాజులా కాదు, పెళ్ళయ్యాక వేరే అమ్మాయిని అని అంటుంది రుద్రాని. రుద్రాని నువ్వు ఆపు అని అంటుంది అపర్ణ. వెంటనే ఆగిపోతుంది రుద్రాని. చూడు రాజ్, విన్నావు కదా ఎంత లోకువగా మాట్లాడుతున్నారో నీ గురించి. చెప్పు, నిజం చెప్పు. అసలు ఎవరు, తనకి నీకు సంబంధం ఏంటి, కావ్య ఏమైపోవాలి అని అడుగుతుంది అపర్ణ. మమ్మీ, తను తన క్లోజ్ ఫ్రెండ్. యాక్చువల్లీ నేను కావ్యకి డైవర్స్ ఇవ్వాలనుకుంటున్నాను అని అంటాడు రాజ్. రాజ్ చెంపపై ఒక్కటి కొడతారు అపర్ణాదేవి. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటి ఏంటి నువ్వు మాట్లాడేది? కావ్యకి డైవర్స్ ఇస్తావా? మంచి అమ్మాయిని విడాకులు ఇవ్వమని అడుగుతావా? అసలు ఏం మాట్లాడుతున్నావు రాజ్? ఒకప్పుడు కనకం వాళ్ళ కుటుంబం మోసం చేసిందని, ముసుగు వేసి మరీ తాళి కట్టించుకుందని నేను కావ్యని నెగిటివ్గా చూడడమే మొదలుపెట్టాను. కావ్య అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. కానీ తన మాట తీరు, తన ప్రవర్తన, తన చురుకుతనం, తను ఎప్పుడూ మన కోసం పడే ఆరాటం చూసి నేను తనకి ఫ్యాన్ అయ్యాను. తనలాంటి కోడలు దొరకడం అదృష్టమని భావిస్తున్నాను. చూడు రాజ్, ఎవరో కాదు, నేను చెప్తున్నాను, నీకు భార్యగా ఉండే అర్హత కావ్యకి తప్ప ఇంకెవ్వరికీ లేదు, రాదు. కావ్యకే వంద శాతం నీకు భార్య అయ్యే అవకాశం ఉంది. నిజం చెప్పాలంటే కావ్య లాంటి అమ్మాయికి భర్త అయ్యే అదృష్టం నీకు దొరికినందుకు నువ్వు సంతోషపడాలి అని అంటుంది అపర్ణ. అపర్ణ మాటలు విని ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు రాజ్. ఒకసారి తనని ఎప్పుడూ అసహించుకోకుండా చెడు దృష్టితోనే కాకుండా మంచి దృష్టితో ఆలోచించు, తన గురించి మంచిగా ఆలోచించు. అప్పుడు అప్పుడు తనలో ఉన్న తనం ఏంటి, మంచితనం ఏంటనేది నీకు అర్థమవుతుంది అని అంటుంది అపర్ణ. ఇంకా చాలా సిగ్గేస్తుందనమాట రాజ్కి. అలా ఇంకా కావ్య వైపు చూస్తూ ఉండిపోతాడు రాజ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.